హాయ్ అండి, ఈరోజు షష్టి కదండి, పచ్చి పులుసు చేస్తున్నాను, వంకాయ పచ్చి పులుసు. కాయలకి ఆయిల్ రాసానండి. ఆయిల్ రాసి కాల్చుకుందాము. పచ్చిమిర్చి కూడానే ఓ 4 పచ్చిమిర్చి పొయ్యి అంటించుకుందాము. ఒకవైపు కాలింది కదండి, ఇప్పుడు రెండో వైపు పెట్టుకుందాము. పచ్చిమిర్చి కూడా కాలాలి బాగానే. అయిపోయిందండి, కాలిపోయినాయి వంకాయలు. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు ఈ వంకాయని వాటర్లో వేసేసుకుందామండి. కాలిపోయింది కదా బాగానే. అంటే ఇలా వాటర్లో వేసుకుంటే పై తొక్కంతా బాగా వస్తుంది, తీసుకోవడానికి సులువుగా ఉంటుంది మనకి. పక్కన పెట్టేసుకుందాము. వంకాయలు కాల్చి పక్కన పెట్టాం కదండి, పచ్చిమిర్చి వంకాయ. ఇప్పుడు అత్తెసరికి ప్రిపేర్ అవుదాము. ఒక గ్లాసు బియ్యం వేసానండి, ఒక పెద్ద గ్లాసు బియ్యం. అలాగే ఒక అర గ్లాసుకి ఎక్కువ అండి పెసరపప్పు. ఇది శుభ్రంగా కడిగేసేసి పక్కన పెట్టుకుందామండి. బియ్యం శుభ్రం చేసి పప్పు బియ్యం కడిగేసాను కదండి. ఇప్పుడు కొలత పెట్టుకుందాము. నేనైతే ఇలాగే పెడతానండి కొలత. ఇప్పుడు బియ్యం నీళ్ళు వేసాం కదా, నీళ్ళు ఇక్కడికి రావాలి. ఎలా వస్తే కరెక్ట్ కొలత అండి అత్తెసరికి. చాలేదు, ఇంకొంచెం వాటర్ వేసుకుందాము. కరెక్ట్గా వచ్చిందండి, ఇక్కడికి వచ్చినాయి. ఇలా రావాలి. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసేసుకుందాము.
ఒక అరగంట నానాలండి. నానబెట్టుకుందాం పప్పు బియ్యాన్ని. పప్పు బియ్యం నానబెట్టాను కదండి. ఇప్పుడు స్టవ్ అంటించుకుందాం అత్యవసరకే. వంకాయలు కాల్చి వాటర్లో వేసాను కదండి. పై తొక్కు అంతా తీసేసుకుందాము దాంట్లో పెట్టుకొని. పై తొక్క అంతా తీసేసుకోనండి. పురుగులు అయ్యాను ఉన్నాయేమో చూసుకుందాము. ఇలా తొక్క అంతా తీసి క్లీన్ చేసి పెట్టానండి శుభ్రంగానే. పురుగులు అయితే ఏమీ లేవు. పచ్చిమిరకాయలు కాల్చుకున్నాం కదండి, ఇందులో వేసేసాను ఒక గిన్నెలో. ఇది కూడా ఇందులో వేసేసుకుని బాగా కలుపుకుందామండి. పచ్చిమిర్చికి బాగా మెత్తగా అయిపోవాలి. తక్కువ చేస్తున్నానండి ఇవాళ, ముగ్గురమే ఉన్నాము. పిల్లలు ఇద్దరు పిల్లలు పెళ్ళి అయిపోయి వెళ్ళిపోయారు కదండి, వాళ్ళకి మ్యారేజ్ చేసాము. ఇంకొక పాప ఉంది. మేము ముగ్గురమే, మా ఆయన గారు, నేను, మా చిన్నపిల్ల. ఎంత తక్కువ చేస్తున్నాను, ఒక పూటే కదండి, మళ్ళీ సాయంత్రం టిఫిన్లే కదని. ఇలా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు చింతపండు గుజ్జు తీసి పెట్టాను, వేసుకుందాం. ఇందులో సరిపడా వేసుకుందామండి, మరి సరిపోద్ది. కలుపుకుందాము. కలిపేసాం కదండి. ఇందులో సరిపడా ఉప్పు, అంటే మనం అత్యవసరంలో కూడా వేసుకుంటాం కదండి, సమానంగా వేసుకోవాలి, ఎక్కువ వేయద్దు. కొంచెం బెల్లం, అలాగండి పచ్చిమిర్చి, ఉల్లిపాయ పెద్ద పెద్దవి కోసాను ముక్కలు, కొత్తిమీర వేసేసుకుందాము.
కొంచెం వాటర్ వేసుకుందామండి. పచ్చి పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. అత్తెసరు ఉడుకుతుందండి పక్క పొయ్యి మీద. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం మనం పచ్చి పులుసుకి. పోపులండి, పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుందాము. కొంచెం కరివేపాకు, పోపులు వేగుతున్నాయి. ఎండుమిర్చి కూడా వేసేసుకుందామండి. పోపు వేగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేద్దాము. ఇందులో వేసేసుకుందాము. అత్తెసరులోకి పచ్చి పులుసు రెడీ అయిపోయిందండి. ప్రతి ఆదివారం మా నాన్నమ్మ గారు పచ్చి పులుసు, అత్తెసర పచ్చి పులుసు చేసుకునేవారండి ఆవిడ. ఎన్ని కూరలన్నా ఈ పచ్చి పులుసు కోసం మేము అలా కూర్చుని ఉండేవాళ్ళం. ఆవిడ తిని అన్నీ చేసుకునేటప్పటికి గది కడుక్కొని, బొగ్గులు పొయ్యి కడుక్కొని, మడి కట్టుకొని మరీ చేసుకునేదండి ఆవిడ. మడి కట్టుకొని చాలా ఇదిగా చేసుకునేది. సూర్యనారాయణమూర్తి అదే సూర్యనారాయణమూర్తి భక్తురాలండి ఆవిడ. మా పెద్దనాన్నగారు, మా నాన్నగారి పేర్లు అన్నీ సూర్యనారాయణమూర్తికి సంబంధించి ఉంటాయి పేర్లు వాళ్ళకి. ఇప్పుడు లేరనుకోండి ఎవరోనే. ఎన్ని కూరలు తెచ్చినా గడప గడ అలా కూర్చుని ఉండేవాళ్ళండి ఈ పచ్చి పులుసు అత్యవసర కోసం. మేము అంత బాగా చేసేది మా నానమ్మ. అత్యవసర వేసాను కదండి, ఎంతవరకు ఉందో చూద్దాం. ఉడికిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేద్దాము. అత్యవసర పచ్చి పులుసు అండి రెడీ అయిపోయింది. షష్టికి షష్టి కదండి ఇవాళ. బెల్లం అండి, ఇందులో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. బెల్లం అత్యవసరలో బెల్లము నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నెయ్యి వేస్తున్నాను కొంచెం.
అత్తెసర పచ్చిపులుసు రెడీ అయిపోయిందండి. వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.